అమర్ ఆరు పాపని తీసుకొని వెళ్ళిపోగానే ఒంటరిగా ఉన్న బాగి భుజంపై కరుణ చేయి వేయగానే ఉలిక్కి పడుతుంది బాగి. నేనేనే, అసలు మొబైల్ ఎక్కడ పెట్టావు? ఆయన వస్తున్నారని ఎన్నిసార్లు కాల్ చేశాను నీకు, కాల్ లిఫ్ట్ చేయలేదు అంటుండగా ఛార్జింగ్ పెట్టానే అని అంటూనే ఆయన వస్తారని బుజ్జమ్మ ముందే చెప్పిందే అనేస్తుంది బాగి. అదేనే బ్లడ్ రిలేషన్ అంటే అని నవ్వుతూ చెప్తూ ఉంటుంది కరుణ. నాకు చాలా హ్యాపీగా ఉందే అని అంటూ ఉంటుంది బాగి వెళ్తున్న అమర్ బుజ్జమ్మలని గుర్తు తెచ్చుకుంటూ. అవునే, నీ లైఫ్లో గడ్డు కాలం పోయింది, ఇక అన్నీ మంచి శకునాలేనే, హ్యాపీగా ఉంటావు ఇంకా నువ్వు అని కరుణ కూడా బాగీని చీరప్ చేస్తూ అంటూ ఉంటుంది. మరోవైపు పిల్లలు నలుగురు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఆ మనోహరి చెంబ ఇద్దరు పిల్లల రూమ్ దగ్గరికి వస్తారు. చెంబ చేతిలో మంత్రదండం కూడా ఉంటుంది. వెళ్ళు అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది మనోహరి. భయపడుతూనే రూమ్లోకి ఎంటర్ అవుతుంది చెంబ. అంజు చెంబాని చూసి ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతూ ఉండగా స్కూల్కి రెడీ అవుతున్నారా అని అడుగుతుంది చెంబ. లేదు, సర్కస్కి వెళ్ళడానికి అని వెటకారంగా అంటుంది అంజు. భలే పంచులేస్తావు అంజు పాప అని చెంబ అంటూ ఉంటుంది. చెంబా చేతుల్లో ఉన్న మంత్రదండాన్ని చూసి అదేంటి అని విచిత్రంగా అడుగుతూ ఉంటుంది అంజు. అదా, ఇది నా కోసం తెచ్చుకున్నాను, కింద కూర్చున్నప్పుడు పైకి లేవడానికి ఇబ్బంది అవుతుందని నేను సపోర్ట్గా ఉంటుందని తెచ్చుకున్నాను అని అంజుతో చెప్తూ ఉంటుంది చెంబా. అవునా అంటూ చెంబా చేతుల్లో నుండి మంత్రదండాన్ని తీసుకుంటుంది అంజు. అది వెలుగుతుందేమో అని పరిశీలనగా చూస్తూ ఉంటుంది చెంబా, కానీ అది వెలగదు. అయ్యో అని మనోహరి చెంబా ఇద్దరు నిట్టూరుస్తారు. ఆ తర్వాత ఏంటి విచిత్రంగా ఉంది అని ఆకాష్ కూడా అది మంత్రదండాన్ని ముట్టుకుంటాడు, కానీ అది వెలగదు. మనోహరి చెంబా ఇద్దరు మళ్ళీ ముఖాలు చూసుకుంటారు. ఆనంద్ కూడా ఇంత చిన్నది తెచ్చుకున్నావేంటి, ఇది పురాతన కాలంలో ఏదో స్టిక్ లాగా ఉంది అని అంటూ ఆనంద్ కూడా ముట్టుకుంటాడు, కానీ అది కూడా వెలగదు. అమ్ముకి చూపించు అని మనోహరి సైగ చేస్తూ ఉంటుంది. అమ్ము నువ్వు కూడా చూడు అంటూ చెంబ ఆ మంత్రదండాన్ని అమ్ము దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. కానీ అమ్ము, అరే మన టెక్స్ట్ బుక్స్ ఆ క్యాంపస్లో ఇస్తారేమో అడగాలి అని ఆనంద్ ఆకాష్లతో చెప్తూ ఉంటుంది అమ్ము. చెంబా అనే మాటలు పట్టించుకోకుండా చెంబా భయపడిపోతుంది. భయంగా మను వైపు చూస్తుంది. ఏం కాదు కానివ్వు అని మళ్ళీ మనోహరి అనడంతో ఇక మళ్ళీ అమ్ము పాప ఇదొకసారి చూడు అనడంతో మళ్ళీ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవ్వాలి అని అంటూ ఉంటుంది అమ్ము. ఏప్రిల్లో కదనే ఎగ్జామ్స్, ఇప్పటి నుండి తొందర ఎందుకు అని ఆనంద్ అంటూ ఉండగా క్యాంపస్ ఫస్ట్ రావాలని కోరికేమో అని అంటుంటాడు ఆకాష్. అవునరా, డాడీకి నేను క్యాంపస్ ఫస్ట్ వస్తానని మాటిచ్చాను అని అంటూ ఉంటుంది అమ్ము. నేను కూడా స్కూల్ ఫస్ట్ వస్తానని మాటిచ్చాను, ఏమైనా నెరవేర్చానా అంటూ ఉండగా నువ్వు వేరు అది వేరు కదనే అని అంటూ ఉంటారు ఆనంద్ ఆకాష్ అంజుని ఏడిపిస్తూ. ఎలాగైనా అమ్ముకి ఆ మంత్రదండాన్ని తగిలించమని మనోహరి చెంబాకి సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు మెల్లిగా అమ్ము చేతికి ఆ మంత్రదండాన్ని తాకిచ్చే చివరి క్షణంలో మనోహరి ఫోన్ రింగ్ అవుతుంది. దాంతో అమ్ము తిరిగి చెంబా వైపు చూస్తూ మనోహరి ఆంటీ ఫోన్ రింగ్ టోన్లా ఉందేంటి అంటుండగా, అవును మీరు స్కూల్కి రెడీ అయ్యారా లేదా అని నన్ను చూడమంది, తను కూడా పైకి వస్తానంది అని అంటూ భయంగా బయటికి పారిపోతుంది చెంబా. ఇక మనుకి ఫోన్ చేసింది ఎవరో కాదు అమర్. జాగింగ్లో ఉండి నాకు ఫోన్ చేస్తున్నాడేంటి అని మనోహరి టెన్షన్ పడుతూనే చెప్పమర్ అంటుండగా, నిన్న నువ్వు ఒక డౌట్ అడిగావు కదా, దాన్ని క్లారిఫై చేస్తాను ఈరోజు అనగానే ఏంటా డౌట్ అని అంటూ అడుగుతూ ఉంటుంది మనోహరి. తినబోతూ రుచెందుకు మనోహరి, వెయిట్ చేయి అని అంటూ కాల్ కట్ చేస్తాడు అమర్. నేనేదో డౌట్ అడిగానట, ఈరోజు క్లారిఫై చేస్తాడంట, ఏంటది అని మనోహరి అడుగుతుండగా నాకేం తెలుసు అని అంటుంది చెంబ. వెయిట్ చేద్దాం అని అంటూ ఉంటుంది మనోహరి. మరోవైపు ఇంట్లోకి ఒక కారు వచ్చి ఆగుతుంది. బుజ్జమ్మని తీసుకొని అమర్ కూడా అదే టైంలో ఇంట్లోకి వస్తూ ఉంటాడు. లోపలికి వచ్చిన అమర్ మనోహరి చెంబాలని చూస్తూ, నిన్న నువ్వు ఏదో డౌట్ అడిగావు కదా, చెప్తాను పదా అని అంటుండగా ఇతనెవరు అమర్ అని అడుగుతూ ఉంటుంది మనోహరి. చెప్తాను పదా అని అంటూ అందరినీ లోపలికి తీసుకెళ్ళి అతని చేతిలో ఉన్న బాక్స్ని అక్కడ పెట్టమని పిల్లల్ని కిందికి రమ్మంటాడు అమర్. పిల్లలందరూ కిందికి వచ్చేస్తారు. నిన్న ఒక డౌట్ అడిగావు కదా, పక్షులు ఎందుకు దాడి చేస్తాయని, నేను ఇప్పుడు క్లారిఫై చేస్తాను మనోహరి అని చెప్పి పిల్లల వైపు చూస్తాడు అమర్. మనోహరి చెంబా ఇద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక నేను చెప్పేది క్లారిటీగా వినండి అని పిల్లలకి చెప్పి, పక్షులు కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా మనుషులపై అటాక్స్ చేస్తాయి, మరికొన్నిసార్లు ఇంటెన్షనల్గా అటాక్ చేస్తాయి, ఇప్పుడు చూపిస్తాను అని అంటూ అతనికి సైగ చేయగానే ఇక అతను ఆ బాక్స్ ఓపెన్ చేయగానే అందులో నుండి ఒక కలర్ఫుల్ ప్యారెట్ ఎగిరి ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. ఏ ప్యారెట్ అని బుజ్జమ్మ ఎగురుతూ ఉంటుంది. నా కోసమే తీసుకొచ్చారు కదండి అని అమర్ని అడుగుతూ ఉంటుంది బుజ్జమ్మ. లేదు బుజ్జమ్మ, నా కోసం తీసుకొచ్చారు మా డాడీ అని అంజు అంటూ ఉంటుంది. పిల్లలు అందరూ ఆ ప్యారెట్ని ఆశ్చర్యంగా చూస్తుండగా అమర్ సైగ చేస్తాడు అతనికి. ఇక అతను ఆ ప్యారెట్ పైన హిప్టనైజ్ చేస్తాడు. హిప్ దాంతో ఆ ప్యారెట్ చెంబా పైన దాడి చేస్తూ ఉంటుంది. చెంబా పరిగెడుతున్నా వినకుండా ఆ ప్యారెట్ దాడి చేస్తూనే ఉంటుంది. చూసావా మనోహరి, ఇలా కూడా కొంతమంది వ్యక్తులు పక్షులని లోబరుచుకుని మరికొందరి వ్యక్తులపైన దాడి చేసేలా చేస్తారు. నేను ఫస్ట్ నమ్మలేదు, కానీ రాథోడ్ చెప్పాక నమ్మాల్సి వచ్చింది అని అంటుండగా రాథోడ్ అవును సార్ అని అంటూ ఉండగా పిల్లలు ఇక మీరు వెళ్ళండి, బుజ్జమ్మని తీసుకెళ్ళండి అనడంతో బుజ్జమ్మని తీసుకొని పిల్లలు వెళ్ళిపోగానే మళ్ళీ అక్కడున్న పెద్దవాళ్లతో ఇలా అంటుంటాడు అమర్, చెంబా యాదమ్మ నీకేం కాలేదు కదా, ఇదొక ఎక్స్పెరిమెంట్ అని చెప్పేసి పిల్లల పైన ఎవరో కావాలనే దాడి చేస్తున్నారు, నాకు తెలిసి గోరా అనుకుంటా అంటూ ఉంటాడు అమర్. మనోహరి వైపు అనుమానంగా చూస్తూ ఎవరో బాగా దగ్గరి వాళ్ళు కావచ్చు సార్, మన గూర్చి అన్నీ తెలిసిన వాళ్ళు కావచ్చు అని అంటూ ఉంటాడు రాథోడ్. అన్నీ తెలుస్తా అంటూ అమర్ పైకి వెళ్ళిపోతాడు. ఇక చెంబ మనోహరితో ఆ గోరాపై అనుమానం వచ్చింది కాబట్టి త్రుటిలో తప్పిపోయింది, గోరా కాదని తెలిస్తే నీపైనే అనుమానం వస్తుంది, జాగ్రత్తగా ఉండు మనోహరి, ఇవన్నీ ఆపేసి అమర్తో ఎలా తాళి కట్టించుకుంటావో అది ఆలోచించు అని అంటూ ఉండగా ఆరు పాప కోపంగా కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇద్దరిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇంత కోపంగా చూస్తుంది అని చెంబ అంటుండగా నన్నే చూస్తుంది అని మనోహరి అంటూ ఉంటుంది. ఇప్పుడు మనుకి ఆరు ఎలా వార్నింగ్ ఇస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.